రంగులు మాత్ర పన్నెండు నెలలు దేవుడుగా ఉన్నవాడు దయ్యం అయ్యాడు అంటే దానికి సమాధానం ఆయనే చెప్పాలని కోరుకుంటున్నాను ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ పార్లమెంటు సభ్యులు లేకపోతే నేను లేను దేవుడు నాతో అని చెప్పుకున్న వాళ్ళు దయ్యం ఎందుకు అవుతున్నారో వారే తెలియదు కాబట్టి అటువంటి విమర్శలు ఏమన్నా వస్తే వారు సమాధానం చెప్పాలి కానీ గౌరవ ఎమ్మెల్యే గారు నేను మరి విజయవాడ పార్లమెంట్ ప్రజలకి తెలుసు విజయవాడ పార్లమెంట్ లో తెలుగుదేశం నాయకులకి తెలుసు కాబట్టి నిన్న నన్ను అన్నకాడి నుంచి ప్రకంపనంలో మరి మా కార్యకర్తల నాయకులు చూపిస్తుంది సార్ ఎంపీ ఎంపీ మీదనే ఇసుక మట్టి గ్రావెలు రేషన్ బియ్యం అని చెప్పేసి లోకల్ స్థానిక ఎమ్మెల్యేనే మీ మీద అభియోగం మోపుతున్నాడు తర్వాత వైసీపీ నాయకులతో అంటగాగి రిస్క్ అక్రమకరం చేస్తున్నాడు మరి పోలీసుల విచారణలో కాల్లిస్ తీశారు దాంట్లో కొంత సమాచారం వాళ్ళతో ఎక్కువగా చాటింగ్లు లేకపోతే వాట్సాప్ కాల్ ఎక్కువ మాట్లాడేది తెలుస్తుంది దీని మీద మీ సమాధానం ఏంటి సార్ మీ మీదే డైరెక్ట్గా మీ మీదే చెప్పే మీ కూడా చెప్పారు నేను వికాస్ అయిన తెలుగుదేశం నాయకుడు నేను నా జీవితంలో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించిన వ్యక్తిని కాదు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు అంటే నాకు దేవుడు అటువంటి దేవుణ్ణి విమర్శించిన వ్యక్తుల గురించి నేను ఎవరు కూడా చెప్పాను ఇవాళ ఒక మాట రేపు ఒక మాట చెప్పే వ్యక్తిని కారణం కూడా చెప్తున్నాను రెండు విషయాలు ఇవాళ వెంకటేశ్వరరావు ఈయన మండలాధ్యక్షుడు ఇరువురు టౌన్ అధ్యక్షుడు శ్రీనివాస్ ఉన్నాడు ఇరు ఏ కొన్నూరు మండలాధ్యక్షుడు వెంకట నాయకుడు వాళ్ళ ఆర్థిక పరిస్థితి నాకన్నా మీకు ఎక్కువ తెలుసు కదా వాళ్ళ ఆర్థిక పరిస్థితి అందరికన్నా ఎక్కువగా తెలిసింది మీకే తిరుమల వాళ్ళు నాకు డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా ముప్పై వేలు కూడా సంపాదించలేని శ్రీనివాసు నా డబ్బులు ఇచ్చే పరిస్థితిలో ఉన్నాడా బడుగు బలహీన వర్గాల్లో ఎస్సీ నాయకుడుగా వెలిగిన వెంకటేశ్వరులు గారు ఆయన కుటుంబం చక్కటి ముక్కులు కొడుకుని బ్రహ్మాండంగా చదివించుకుని ఒక మండలానికి ఆదర్శంగా నిలబెట్టిన వెంకటేశ్వరులు గారి పరిస్థితి అక్కడ ఉందా అసలు మా వాళ్ళందరూ కష్టపడి పదవులు సంపాదించుకున్నారు నేను బరుకు బలహీనం ఎస్టీ నాయకత్వం ఎప్పుడు ఏ కొండూరులో ఎస్టీ నాయకుడికి ఎప్పుడు ఒక మండలాధ్యక్ష పదవి ఇవాళ ఎంతో మంది ఎస్టీ నాయకులు నేను పంపిచ్చానని ఆడుతున్నాను అది నాతో పరిస్థితి మీరే చూసారు తిరుగు పదివేలు వస్తుంది అతనికి అతను నాకు డబ్బులు ఇచ్చే స్థాయిలో ఉన్నాడు నేను ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి పదివేలు పదిహేను వేలు పది లక్షలు ఐదు లక్షలకి కక్కు పడతానంటే మీరు నమ్ముతారా పోనీ మా నాయకత్వం ఇస్తున్నాను మా కష్టపడిన నాయకులకి పార్టీ పదవులు ఇచ్చాం ఇంకో విషయం చెబుతున్నాను మరి వాళ్ళనైతే డిక్లేర్ చేసిన తర్వాత మరి మీకే తెలియదు ప్రశ్న అందరూ ఎదురుగా వచ్చి వీళ్ళు మండలాధ్యక్షులు వీళ్ళు గ్రామాధ్యక్షులు వీళ్ళు సహకార సంఘ అధ్యక్షులు అని డిక్లేర్ చేసిన వాళ్ళు ఏమైనా తీసుకున్నారేమో కానీ నేనైతే డిక్లేర్ చేయలేదు కదా ఇవాళ విజయవాడలో కూర్చుని ఎవరు డిక్లేర్ చేశారో పదవులు వాళ్ళని అడిగితే బాగుంటుంది పేపర్ చూపించి పేపర్లో సంతకం పెట్టి నాలుగు నెలలు గెలిచినాక పదవులు వచ్చి మూడు నెలలు గెలిచినాక ఇవాళ ఏదో అర్కస్ కక్కాలి అంటే కుదరదు ఒకటి తెలుగుదేశం నాయకులు ఒకటే చెప్తున్నాం ఎవరు అన్యాయం చేసినా ఊరుకోం ఎవరు ఇసుక రవాణా చేసినా ఊరుకోం నిర్ణయం చూసాం వైసీపీ నాయకత్వం ఇసుక రవాణా చేస్తే ఒక రౌడీ షేటర్ని మేము ఏ విధంగా అరెస్ట్ చేసి ఏ విధంగా పెట్టుకున్నాము మా యొక్క తిరువూరు రూరల్ నియోజకవర్గ నాయకులు చూపించారు వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ ట్రాక్టర్లు పట్టుకుని వెళ్ళి తీసుకెళ్ళి చూపించి వాళ్ళ కాల్ డీటెయిల్స్ కూడా ఎవరెవరు వీడికి వెళ్ళమని ఉన్నారో పోలీస్ డిపార్ట్మెంట్ వారు కాల్ డీటెయిల్స్ తెలుస్తున్నాయి నాకు తెలిసి దేవులేని అవినాష్ అవినాష్ నీకు రక్తపు ముద్ద నువ్వు తినేది రక్తపు ముద్దా నీ తండ్రి చేసిన హత్య రాజకీయాలతో నువ్వు సంపాదించుకున్నావు నిన్న సీఐకి పోలీస్ చేసి నువ్వు ఇసుక తినే వాళ్ళని వదలమంటే నీ వాటా నాకు తెలియదు అనుకుంటున్నావా మద్యం ఇసుక మట్టి బొక్కే నా కొడుకులు అందరినీ బయటకు తేస్తావు మీరు తినే అవినీతి గత ఐదు సంవత్సరాల్లో మీరు మూడు వేల ఏడు వందల కోట్ల మధ్యలో ఇదిగా తిన్నారు ఇసుకలో తిన్నారు అన్నీ బయటకు వస్తున్నాయి దీనితో పాటు దీని వెనక ఉన్న నాయకులు ఎవరికి కూడా బయటకు వస్తాయి